ఎవ్రీవన్, కోల్కతాలో జరిగిన దారుణం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అప్పుడు నిర్భయ, మొన్న దిశ, నిన్న మౌమిత, ఇలా ఇంకెంతమంది వెలుగులోకి వచ్చేవి కొన్ని, వెలుగులోకి రాని మరి ఎన్నో సంఘటనలు ఉన్నాయి. పరువుకు భయపడో లేదా రాజకీయానికి భయపడో వెలుగులోకి రావటం లేదు. ఎన్నో ఉద్యమాలు, నిరసనలు చేసినా సరే మన గవర్నమెంట్ కఠినమైన చట్టాలను అమల్లోకి తీసుకురావటం లేదు. కొవ్వొత్తులు పట్టుకొని తిరగడం మన దేశంలో అలవాటుగా మారుతుంది. కానీ ఈ సమాజంలో ఎలాంటి మార్పు కనిపించడం లేదు. మన ప్రభుత్వం ప్రవేశపెట్టిన బేటీ బచావో బేటీ పడావో నేటి సమాజంలో బేటీకో ఛుపావో అనేలా మారిపోయింది. అప్పట్లో ఇంట్లో ఆడపిల్ల పుట్టింది అంటే తనని ఎలా పెంచాలో, ఎలా చదివించాలో లేదా ఎలా పెళ్లి చేయాలో అనే భయం ఉండేది. కానీ ఇప్పుడు సంజీవ్ రాయ్ లాంటి దుర్మార్గుల బారి నుంచి ఎలా రక్షించాలో అనే భయం ప్రతి ఒక్క తల్లిదండ్రులకి మొదలయ్యింది. తల్లిదండ్రులు ఈ విధంగా భయపడడానికి కారణం మాత్రం మన ప్రభుత్వమే. ఎందుకు ఇలా అంటున్నానంటే బయట దేశాల్లో ఆడపిల్లను వేరే ఉద్దేశంతో చూడాలన్నా వెన్నులో వణుకు పుట్టే కఠిన శిక్షలు అమల్లో ఉన్నాయి. సౌదీ అరేబియాలో చట్టాల గురించి, శిక్షల గురించి చెప్తాను వినండి. గత పదేళ్లలో సౌదీ అరేబియాలో ఒక్క రేప్ కేసు కూడా నమోదు కాలేదు. అదే మన దేశంలో అయితే ప్రతి ఒక్క అర్ధ గంటకి ఒక రేప్ జరుగుతుంది. సౌదీలో ఇస్లాం చట్టాలను నమ్ముతారు. అంటే కంటికి కన్ను, పంటికి పన్ను, చేయికి చేయి, ప్రాణానికి ప్రాణం అని వీళ్ళు నమ్ముతారు. కాబట్టి ఒక వ్యక్తి హత్య చేశాడు అంటే ఖచ్చితంగా ఇక్కడ ఉండే ప్రభుత్వం తనను ఉరి తీస్తుంది. ఇక్కడ ప్రభుత్వం ఒక వ్యక్తికి మరణశిక్ష విధించినాక ఇక్కడ రాజుకు కూడా ఇన్వాల్వ్ అవ్వడానికి ఛాన్స్ లేదండి. ఇక్కడ శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి. సజీవ దహనం, తల ఖండించడం, ఉరి తీయడం, రాళ్లతో నడి రోడ్డుపై కొట్టి చంపడం, ఇలాంటివి ఇంకెన్నో. స్త్రీ అయినా సరే అండి, తనకు కూడా సేమ్ ఇలాగే శిక్షలు అమల్లో ఉంటాయి. ప్రజెంట్ నేను సౌదీ అరేబియాలో ఉన్నానండి. ఇక్కడ రీసెంట్గా జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తానండి. ఒకే కుటుంబానికి చెందిన అన్న తమ్ముళ్ళండి, అంటే కజిన్స్ అనమాట. వాళ్ళిద్దరికీ మాట మాట పెరిగి తన అన్న తమ్ముడిని చంపేశాడండి. అప్పుడు ఆ ప్రభుత్వం ఆ అన్నని ఉరిశిక్ష విధించిందండి. ఇంకా తనని కొన్ని గంటల్లోనూ ఉరి తీస్తారనగా తన కుటుంబం అంతా వెళ్ళి బాధితుడికి కుటుంబానికి ప్రాధేయపడుతున్నారండి, ఈ ఉరిశిక్షను ఆపండి అని. ఎందుకంటే బా ఎవరైతే బాధించబడతారో వాళ్ళకి మాత్రమే హక్కు ఉంటుందండి తనని రక్షించడానికి. ఈ ప్రభుత్వం వల్ల కానీ లేదా ఇక్కడ రాజు వల్ల కానీ ఎలాంటి హెల్ప్ వాళ్ళకు ఉండదండి. బాధితుడి కుటుంబం దగ్గరికి వెళ్ళి తన బంధువులు ఊరు ఊరంతా వెళ్ళి తన దగ్గర ఉన్న డబ్బు, బంగారం మొత్తం ఇస్తాం, ఏమి కావాలన్నా ఇస్తాం, వచ్చి మా మరణశిక్షను ఆపండి అని వేడుకున్నారండి. హంతకుడికి ఒక చిన్న బాబు ఉన్నాడు. తను కూడా ఎంతో ప్రాధేయపడ్డాడు, మా తండ్రిని విడిపించండి, మా తండ్రిని మరణశిక్షతో విముక్తి కల్పించండి అని. కానీ బాధితుడి ఫ్యామ్ ఫ్యామిలీ ఏమాత్రం రెస్పాండ్ అవ్వలేదండి. ఇంకా అలా ఆ వ్యక్తిని నడి రోడ్డుపై అందరి ముందు తన తలని నరికేశారండి. అలా ఇక్కడ సౌ సౌదీ అరేబియాలో శిక్షలు అమల్లో ఉన్నాయి. అదే మన దేశంలో అయితే ఆ హంతకుడు ఒప్పుకున్నా సరే, నేనే తప్పు చేశాను, నేనే మొత్తం చేశాను, నన్ను ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నా సరే మన ప్రభుత్వం మాత్రం వాళ్ళని ఏ విధంగా శిక్షించడం లేదని.
సౌదీ వంటి దేశాల్లో ఉన్న కఠిన శిక్షలను మన దేశంలో కూడా అమలు పరచాలని నేను ఒక ఆడపిల్లని కోరుకుంటున్నానండి. మౌమిత అంటే మూడు అక్షరాల పేరు, ముప్పై ఏళ్ళ అమ్మాయి మాత్రమే కాదండి, ఎంతోమంది ప్రాణాలను కాపాడే ఒక డాక్టర్. ఇది తిను రాసిన డాక్టర్ ప్రిస్క్రిప్షన్ కాదండి, తన బాడీలో ఉన్న ఇంజురీస్ చూశాక మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు, పౌరురాలు, అలాగే మన దేశాన్ని నడిపిస్తున్న ప్రభుత్వం స్పందించి కఠినమైన చట్టాలను అమలు పరచాలని కోరుకుంటున్నాను.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా?